హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎండు చేపల కర్రీ చేస్తున్నా. అదే అట్టి చేపలు అంటాం మేమైతే. ఫస్ట్ ఈ చేపలను అయితే తలలు అయితే తీసేయాలి. ఇలా ఇలా అన్ని చేపల యొక్క తలలు అయితే తీసేసిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని దొడ్డుప్పు కొద్దిగా వాటర్ వేసి మంచిగా కడగాలి. ఇట్లా రెండు మూడు సార్లు ఉప్పు వేసుకుంటూ అయితే కడగాలి. ఉప్పు వేసి కడగడం వల్ల కూర వాసన అనేది అయితే రాదు. స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా నూనె వేసి దాంట్లో ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేయాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఎండు చేపలను అయితే దీనిలో వేసి బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. దీంట్లో రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. దీంట్లో ఇప్పుడు మనం చింతపండు రసాన్ని అయితే వేయాలి. చింతపండు రసం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి కొద్దిగా ధనియాల పొడి వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, ఎమ్మి ఎమ్మి ఎండు చేపల కర్రీ అయితే రెడీ అయింది. అబ్బా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీకు కూడా ఇష్టమా? ఇష్టమైతే కామెంట్ చేయండి. మాకైతే బాగా ఇష్టం. నాకు, ఆత్రేయకు, మా చిన్నారికి అయితే ఇష్టం. ఇక మా బావకు, అత్తమ్మకైతే ఇష్టం లేదు. వాళ్ళ కోసం అయితే ఎగ్ కర్రీ అయితే చేసిన. ఓకే ఫ్రెండ్స్, కూరనైతే మస్తుంది, టేస్ట్ అయితే ఒకసారి ట్రై చేయండి, ఇలానైతే బాగుంటుంది. Okay friends, like, subscribe, bye.